నమస్తే అండి, Gomata Ayurveda nutrition and health health education ప్రేక్షకులకు స్వాగతం. ఇక్కడ మీరు రిపోర్ట్స్ క్లియర్గా చూడొచ్చు. ఈ వ్యక్తి పేరు కామేశ్వరరావు. ఇతను వయసు వివరాలు కూడా ఉన్నాయి. ఇతను డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ రాయగడలో టెస్టులు చేసుకుంటే ఆయనకి chronic kidney disease C K D problem ఉండేది, kidney failure. ఈయన dialysis స్టేజ్కి వెళ్ళినటువంటి వ్యక్తి. ఇతని బ్లడ్ యూరియా కనుక మీరు పాత రిపోర్ట్స్ చూస్తే కనుక వన్ నాట్ టూ ఉండేది. ఆ తర్వాత క్రియాటిన్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉండేది. ఆ తర్వాత అది తర్వాత రిపోర్ట్లు అలా పెరుగుతూ రావడం జరిగింది. మన దగ్గర మెడిసిన్ పదిహేను రోజులు మెడిసిన్ వాడిన తర్వాత డైట్ చార్ట్ ఏదైతే మనం ఈ kidney ఫెయిల్యూర్కి సంబంధించిన డైట్ చార్ట్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత ఆ డైట్ చార్ట్ వాడిన తర్వాత ఆ రిపోర్ట్ చూస్తే కనుక ఇది చూడండి, హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత చూస్తే కనుక నూట రెండు నుంచి బ్లడ్ యూరియా ముప్పై ఆరు పాయింట్ నాలుగుకి వచ్చింది, చాలా బాగా తగ్గింది. అలాగే క్రియాటినిన్ అతనికి పాత రిపోర్ట్లో చూస్తే కనుక ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉండేది, ఇప్పుడు జీరో పాయింట్ ఎయిట్కి వచ్చింది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే మనం కాదు, పేషెంట్ తను డైట్ రిస్ట్రిక్షన్ కానీ తను చేసుకున్నటువంటి విధానం వల్ల ఇతను కంప్లీట్గా అవుట్ ఆఫ్ సీకేడీకి రావడం అనేది జరిగింది. సో మీరు అతను ఒరియాలో చెప్పారు, వాళ్ళ ఫ్రెండ్ తెలుగులో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అతను హెల్తీగా ఫీల్ అవుతున్నాడు, ఇప్పుడు పని చేసుకుంటున్నాడు. ఏం పని చేస్తున్నారు మీరు మామూలుగా?
ଗୁଡି ଗୁଡି
అతను వ్యవసాయ పనులు చేసుకుంటున్నాడు హెల్తీగా. సో కాబట్టి ప్రాచీన వైద్య విధానాల ద్వారా, గిరిజన వైద్య విధానాలు కానివ్వండి, ఆయుర్వేద వైద్య, మోడర్న్ సైన్స్, వీటన్నిటిని అనుభవాల్ని క్రోడీకరించి ఈరోజు మనం అనేక మంది kidney పేషెంట్స్ గతంలో కూడా మనం టెస్టిమోనీస్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీ అవేర్నెస్ కోసం టెస్టిమోనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి kidney ఫెయిల్ అయింది అంటే భయపడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మనం దాని మీద యాక్షన్ తీసుకోగలిగితే కనుక బయటికి రావడానికి అవకాశాలు ఉన్నాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. Thank you, thank you very much.
ସମସ୍ୟା ହେଇଥିଲା, ଏବେ ଟିକେ ସୁସ୍ଥ ଅଛି। ଆଉ କ'ଣ କେମିତି କଲେ କ'ଣ ହେବ, କ'ଣ ଖାଇବାର କ'ଣ ଖାଇବାର ନାହିଁ ସେ ବିଷୟରେ।
అంతేనా? ఏంటి ఉన్నాయి ప్రాబ్లం చెప్పు.
ସେ kidney ସମସ୍ୟାରୁ ଆଉ ଟିକେ ଦୁର୍ବଳ ହେଇଛି, କ'ଣ ଖାଇଲେ ଆଉ ଭଲ ହେବ? ଆଉ ମୋର ଗ୍ୟାସ୍ ପ୍ରୋବ୍ଲେମ୍ ବି ହେଉଛି।
ఇప్పుడు ఎలాగుంది చెప్పు. మందులు వాడిన తర్వాత ఎలా ఉంది?
ଏବେ ମେଡ଼ିସିନ ଖାଇବାରୁ ଟିକେ ସୁସ୍ଥ ଅଛି।
ఓకేనా? ఆయన సమస్య కోసం చెప్పాను. kidney సమస్య కోసం ఆయుర్వేదిక్ డాక్టర్ గారి దగ్గరికి వచ్చాము. వచ్చినాక kidney పూర్తి స్థాయిలో పాడైపోయి ఉన్నది. రిపోర్ట్లో కూడా kidney ఫెయిల్యూర్ అనేసి వచ్చింది. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏంటంటే ఓడిన తర్వాత హండ్రెడ్కి నైంటీ పర్సెంటేజ్ క్లియర్గా వచ్చినట్టుగా మళ్ళీ వేరే రిపోర్ట్లో వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆరోగ్యం కూడా ఆయనకు చాలా బాగుంది. అందుకని.